ఒక సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. సింగం సినిమా స్టైల్లో cybercrime కేసును ఏలూరు పోలీసులు ఛేదించారు. కేసును ఛేదించేందుకు పద్నాలుగు వేల కిలోమీటర్ల ప్రయాణము చేశారు. నెల రోజుల పాటు రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి కేసు ఛేదించారు. cybercrime మూలాల్లోకి వెళ్లిన పోలీసులుగా ఏలూరు పోలీసులు గుర్తింపు సాధించారు. cybercrime మూలాల కోసం పోలీసులు ఢిల్లీ, యూపీ, మహారాష్ట్ర, కర్ణాటక, బీహార్, గోవా వెళ్లాల్సి వచ్చింది. అంతర్జాతీయంగా ఉన్నటువంటి డార్క్ వెబ్ ఆర్థిక లావాదేవీలు చూసే ముఠాను గుర్తించారు. పదకొండు మంది నిందితులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో క్రిప్టో హ్యాండ్లర్స్, ఇక ఏపీకే ఆపరేటర్స్, బ్యాంక్ ఇన్సైడర్స్ కూడా ఉన్నారు. మూలాలను ఛేదించడంలో ఏలూరు పోలీసులు సక్సెస్ అయ్యారు. cybercrime అంతు చూసేందుకు దర్యాప్తు సంస్థలు సిద్ధమవుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, ఎలా చూడాలి?
cybercrime కి సంబంధించి ఏలూరు జిల్లా పోలీసులు సింగం సినిమానే తలపించే విధంగా కేసును ఛేదించడం జరిగింది. ఏదైతే ఏలూరు జిల్లా జిల్లాలో ఒక జరిగిన ఘటన, మహిళకు సంబంధించి యాభై రెండు లక్షల రూపాయలు డిజిటల్ అరెస్ట్ పేరుతో మహిళను బెదిరించి డెబ్బై రెండు గంటల పాటు ఆమెను డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఆమెను ఏపీకే ఫైల్స్ ద్వారా అదేవిధంగా మనీ లాండరింగ్ చేసి సుమారు ఆమె అకౌంట్ నుంచి మహిళ ఎవరైతే వృద్ధురాల నుంచి యాభై రెండు లక్షలు సైబర్ పోలీస్ సైబర్ నేరగాళ్ళు అయితే దొంగిలించడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఏలూరు జిల్లా పోలీసులు ఈ కేసుని సీరియస్ గా తీసుకుని దీనికి సంబంధించి మూలాలు ఎవరైతే ఉన్నారో వివిధ రాష్ట్రాలు, ఒక రాష్ట్రం కాదు, ఇటు మహారాష్ట్ర, ముంబై, పూణే, గోవా, కర్ణాటక, బీదర్ పలు రాష్ట్రాల్లో దీనికి సంబంధించిన నేరస్తుల డేటాను పట్టుకొని సింగం సినిమాని తలపించే విధంగా, అటు యాక్చువల్గా సింగం సినిమా సినిమా అయితే ఇది రియల్ లైఫ్ లో సినిమా సినిమా హీరోని మించిన రేంజ్ లో మన ఏలూరు జిల్లా పోలీసులు అయితే ఈ కేసును ఛేదించడం జరిగింది. సుమారుగా ఏలూరు జిల్లా ఎస్పీ కొమ్ము ప్రతాప్ శివప్రతాప్ కిషోర్ ఆధ్వర్యంలో రెండు టీములుగా ఏర్పడి ఇరవై నాలుగు మంది సభ్యులు ఇటు దేశవ్యాప్తంగా కూడా దాదాపుగా పద్నాలుగు వేల కిలోమీటర్లు ప్రయాణించారు ఈ కేసు నిమిత్తం. అదేవిధంగా వివిధ రాష్ట్రాలు తిరగడం జరిగింది. దీనికి సంబంధించి cybercrime కి సంబంధించి సైబర్ నేరస్తులు చైనా టెక్నాలజీని వాడుతూ ఏపీకే ఫైల్స్ ద్వారా డిజిటల్ అరెస్టులు చేయడం, చాలా మందిని మోసం చేసి మనీ ఏదైతే ఉందో మనీ లాండరింగ్ అదే ఈ టెక్నాలజీని వాడేసి బాధితుల్ని దగ్గర నుంచి కూడా అమౌంట్ ని డ్రా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏలూరు జిల్లా పోలీసులు చాలా సీరియస్ గా తీసుకుని ఈ కేసును ఛేదించడం జరిగింది. ఇదే కేసు ఏలూరు జిల్లా పోలీసులు చాలా మార్గదర్శకంగా మారారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఎటువంటి ఫిజికల్ ఎవిడెన్స్ ఉండదు, ఆధారాలు ఉండవు. అటువంటి కేసులకు సంబంధించి దాదాపుగా ఆ నెల రోజుల పాటు శ్రమించిన ఏలూరు జిల్లా పోలీసులు అయితే డిజిటల్ టెక్నాలజీకి హై టెక్నాలజీ వాడి ఈ డిజిటల్ నేరస్తులు ఎవరైతే ఉన్నారో వారిని అయితే పదకొండు మందిని అదుపులో తీసుకుని వీటిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ పదకొండు మంది నేరస్తుల్లో ఒక బ్యాంక్ ఎంప్లాయ్, అదేవిధంగా పోలీస్ అధికారి కూడా కానిస్టేబుల్ ఉన్నట్టయితే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఏలూరు జిల్లా పోలీసులు cybercrime నేరస్తుల్ని అరెస్ట్ చేయడంలో అరెస్ట్ చేయడంతో ఇటు దేశవ్యాప్తంగా కూడా ఏలూరు జిల్లా పోలీసులకి ఒక సత్య prime nine news Eluru జిల్లా నుంచి.